అందరికీ నమస్కారం. Welcome to G S T R news Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున అంబేద్కర్ కాలనీలో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారి సూచన మేరకు కార్యక్రమం నిర్వహించడం జరిగినది. గత ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న తేడా గురించి ప్రజలకు వివరించడం జరిగినది. ఈ వంద రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. అలాగే కుందుర్పి గ్రామానికి రెండు కోట్ల ఏడు లక్షల యాభై వేల రూపాయల సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగినది. అందులో భాగంగా న్యూ అంబేద్కర్ కాలనీకి ఐదు సీసీ రోడ్లకు గాను యాభై లక్షల యాభై వేల రూపాయలు కేటాయించినందుకు Kundurpi new father Ferrer S C colony వాసులు మరియు అంబేద్కర్ కాలనీ వాసులు మహిళలు పురుషులు గౌరవ శాసనసభ్యులకు బాబు గారికి మండల ఇన్ఛార్జ్ గౌరవనీయులు దేవినేని ధర్మతేజ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంత్రి గారికి ఎన్ని వినతి పత్రాలు సమర్పించినా ఒక్క సీసీ రోడ్డు కూడా వేయలేదు. తాగడానికి మంచి నీళ్లు కల్పించండి అని ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఇంటింటికి కుళాయి కూడా వేయించలేదు. ఇప్పుడు మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు ఇంటింటికి కుళాయిలు వేయించడం జరుగుతుంది. అలాగే అంబేద్కర్ కాలనీకి మూడు నెలల్లో ఫిల్టర్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రజలకు తెలియజేయడం జరిగినది. అలాగే మన కుందుర్పి ఎస్సీ కాలనీలోని శ్రీ తిమ్మప్ప దేవాలయం కూడా మంజూరు చేయడానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు టీటీడీకి ఎండోమెంట్ వారికి సిఫారసు చేయడం జరిగినది. ప్రజలకు ఈ విషయాన్ని వివరించడం జరిగింది. కుందుర్పి గ్రామంలో ఉన్న దళితులకు వంద మందికి ఇంటి స్థలాల కోసం భూమిని కొనుగోలు చేసి ఒక్కొక్కరికి మూడు సెంట్ల ప్రకారం ఇంటి స్థలాలు ఇవ్వాలని గతంలో ఎమ్మెల్యే గారికి వినతి పత్రం సమర్పించడం జరిగినది. అందులో భాగంగానే నేడు జిల్లా కలెక్టర్ గారికి కూడా దళితుల కోసం భూమిని కొనుగోలు చేయాలని సిఫారసు చేయడం జరిగిందని వివరించారు. అలాగే మా కుందుర్పి ఎస్సీ కాలనీకి ప్రత్యేక నిధులు కేటాయించినందుకు మరియు మా సమస్యలు వెంటనే పరిష్కరించినందుకు కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు సురేంద్రబాబు గారికి మరియు కుందుర్పి మండల ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ దేవినేని ధర్మతేజ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఇది మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కుందుర్పి మండల టీడీపీ సీనియర్ దళిత నాయకుడు వైభి ఓబయ్య, నూట ఎనభై బూత్ కన్వీనర్ మాల మరిస్వామి, ఆకుల శ్రీరాములు, పట్ల లక్ష్మణమూర్తి, ముద్దుల మధు, ఆకుల కిష్టప్ప, కోటుగుడ్డ మారుతి, కొంగు జయమ్మ, పెద్ద జయమ్మ, వైబి పుట్టిరామ, వైబి శైలజ, వైబి ఉమావతి, జాజూరు సువర్ణమ్మ, ఆకుల దుర్గమ్మ, ఆకుల కుందుర్పమ్మ, తెప్పప్ప గారి కవిత, కోటగుడ్డం కావేరి, కోతి హనుమక్క, కోతి సరోజమ్మ, గుడివ అనితమ్మ, బెల్లం తిమ్మక్క, ముద్దుల అనితమ్మ, ముద్దుల దుర్గమ్మ, కన్యాకుమారి, ముద్దు జయలక్ష్మి, టి పార్వతి, బడవు గారి చెలిమక్క, బడవు గారి నాగప్ప, తిప్పయ్య, కురిసి టి హనుమంతప్ప, కొంగ కుమారు, బొరుగుల దర్శన్ తదితర కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన కళ్యాణదుర్గం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు మన కుందుర్పి పంచాయతీకి రెండు కోట్ల ఏడు లక్షల పంచాయతీ నిధులను మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన కుందుర్పి అంబేద్కర్ కాలనీకి ఐదు రోడ్లు అంటే దాదాపు యాభై లక్షల యాభై వేల రూపాయలు గ్రాంటు మన గౌరవ శాసనసభ్యులు మంజూరు చేశారు. అందులో భాగంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఏ దళితవాడికి చేయనటువంటి సీసీ రోడ్లు మన కుందుర్పి అంబేద్కర్ కాలనీకి ఐదు రోడ్లు మంజూరు చేసినారు. అతి త్వరలోనే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరియు మండల ఇన్ఛార్జి ధర్మతేజ గారి ఆధ్వర్యంలో త్వరలో భూమి పూజ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన ముఖ్య ఈరోజు ముఖ్యంగా మన ఎన్డీఏ ప్రభుత్వం నూరు రోజుల పరిపాలనలో మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ప్రతి ఇంటింటికి వెళ్ళి కరపత్రాలతో పాటు స్టిక్కరింగ్ కూడా వేసి ప్రతి కుటుంబ సభ్యులకు మన ఎన్డీఏ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మన చంద్రబాబు మంత్రి గారు నూరు రోజుల పరిపాలనలో మన ఆంధ్రప్రదేశ్లో ఇంటింటికి పెన్షన్ యాభై సంవత్సరాలకే ఇవ్వాలనే ప్రతిపాదన మరియు ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ మంజూరు చేయాలని దీపావళి నుండి గ్యాస్ సిలిండర్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కటి చొప్పున ఇస్తున్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్లు మరియు గౌ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు.
Mega D S C, mega D S C.
Mega DSC మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు కళ్యాణదుర్గం పట్టణ కేంద్రంలో దాదాపు ఏడు వందల నుండి వెయ్యి మంది దాకా డిఎస్సి అభ్యర్థులకు కోచింగు నిర్వహించడం గొప్ప హర్షణీయ దగ్గ విషయము. మన కళ్యాణదుర్గంలో అలాగే మహిళలకు కుట్టు మిషన్లు, కంప్యూటరు తదితర పరికరాలతో నైపుణ్యం కలిగించే విధంగా టైలరింగ్ వారికి మరియు కంప్యూటర్ వర్క్స్ కోచింగ్ ఇవ్వడం మన కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్నది. అలాగే ప్రజలకు నిరుద్యోగ యువతలకు నిల మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులను కూడా భర్తీ చేస్తారు జనవరి ఫిబ్రవరి నెలలోన. అలాగే ప్రతి ఇంటికి మన ఎస్సీ కాలనీలో కూడా ప్రతి ఇంటికి ఒక్కొక్క కుళాయి త్వరలోనే మన ఎమ్మెల్యే చేతుల మీదుగా మరియు మండల ఇన్ఛార్జి ధర్మతేజన్న ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి కుళాయి, ప్రతి ఇంటింటికి సీసీ రోడ్లు, తర్వాత ఎస్సీ కాలనీకి సంబంధించి ఫిల్టర్ నీళ్లు కూడా అడగడం జరిగింది. అది కూడా ధర్మతేజ అన్నగారు మూడు నెలలలోనే నేను మీ ఎస్సీ కాలనీకి ఫిల్టర్ నీళ్లు సప్లై చేయడం జరుగుతుంది అన్నారు. అలాగే మన కుందుర్పి ఎస్సీ కాలనీలో ఉన్న తిమ్మప్ప దేవాలయం కూడా పది లక్షలు గ్రాంటు మంజూరు చేయాలని ఎమ్మెల్యే గారిని అడిగిన వెంటనే ఎమ్మెల్యే గారు కూడా మన టీటీడీకి లెటర్ కూడా పంపించాడు. అది కూడా తిమ్మప్ప దేవాలయానికి పది లక్షలు గ్రాంట్ కూడా మంజూరు అవుతుంది. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి దాదాపు నలభై యాభై సంవత్సరాల నుండి ఏ ఒక్కరు మన కుందుర్పి గురించి కానీ కళ్యాణదుర్గం అభివృద్ధి చేయాలంటే మన అమిలినేని సురేంద్రబాబు గారు ఒక్కటే అని నేను సర్వంగా గర్వంగా చెప్తున్నాను. అలాగే నూట పద్నాలుగు చెరువులకు కూడా జీడిపల్లి నుండి కుందుర్పి బ్రాంచ్ కెనాల్ వరకు నీళ్లను కూడా అతి త్వరలోనే పనులు ప్రారంభిస్తారు మా ఎమ్మెల్యే గౌరవ అమిలినేని సురేంద్రబాబు గారు.
కొంచెం.
మనం కూడా మన వంతు మన కాల్లో సీసీ రోడ్లు వేసినప్పుడు మనం మన ఇంటి దగ్గర ఎవరైతే కొళాయిలు ఉంటారో వాళ్ళు నీళ్లు పట్టి మన రోడ్లు బాగా స్ట్రాంగ్గా వేయించుకునే దానికి మీరందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాము. ఈ ముఖ్యంగా ఇప్పుడు ఇది మంచి ప్రభుత్వం గురించి ప్రతి ఇంటి ఇంటికి మనం వెళ్ళి స్టిక్కరింగ్స్ వేసి ఆ కుటుంబ సభ్యులందరికీ మన నూరు రోజుల్లో చేసిన మన ఎన్డీఏ ప్రభుత్వం గురించి అభివృద్ధి పనుల గురించి వివరించాలని విన్నవించి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున మనము చేయ చేయు కార్యక్రమం విశేషం ఏమనగా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నూరు రోజులు పూర్తి అయిన సందర్భంగా మరి మన తెలుగుదేశం పార్టీ చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం అందరికీ వివరించడం జరుగుతోంది. అందులో భాగంగానే మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మూడు నెలల పెన్షన్ పెంచి ఒకసారి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేయడం రద్దు చేయడం కూడా జరిగింది. మెగా డిఎస్సి నిర్వహించడం కూడా జరిగింది. తర్వాత ఇంకా గ్యాస్ సిలిండర్, దీపావళి సిలిండర్, దీపావళి నుంచి ఒక్కొక్క కుటుంబానికి ఒక సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మన కళ్యాణదుర్గం శాసనసభ్యులైనటువంటి అమిలినేని సురేంద్రబాబు గారు నూట పద్నాలుగు చెరువులకు సాగు సాగు తాగునీరు అందించడమే తా లక్ష్యంగా పనిచేస్తున్నారు. అంతేకాకుండా డిఎస్సి కోచింగ్ ఇప్పించడం కాకుండా మధ్యాహ్నం భోజనాలు అయితే ఏమండి, తర్వాత విజయవాడలో మొన్న జరిగినటువంటి వరద బీభత్సానికి తక్షణంగా స్పందించి మన శాసనసభ్యులు సురేంద్రబాబు గారు యాభై లక్షల రూపాయల పరిహారం అందించడమే కాకుండా స్థానికుల యొక్క అందరి సహకారంతోనూ బియ్యం కానీ రేషన్ మరి ప్రతి ఒక్కటి డబ్బులు కానీ ఎంత పంపించి ఖచ్చితంగా మంచి సేవ చేయడం జరిగింది. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు కూడా ఈ వరదల్లో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా వరదల్లో పర్యటించి నీళ్లలో కానీ జేసీబీలో కానీ పర్యటించి ఇప్పటి వరకు ఈ ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా వరదల్ని తట్టుకొని మొత్తానికి అందరికీ సహాయ సహకారాలు అందించి మంచిగా పరిపాలన చేసి అనిపించుకున్నారు.
కిందికి దించు.
కాబట్టి ముందు కూడా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇలానే సంక్షేమ పథకాలు కొనసాగించి పేదలకందరికీ అండగా ఉంటుందని నేను అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఎన్డీఏ కూటమి పరిపాలన మంచి పరిపాలన. అమిలినేని సురేంద్ర బాబు గారు అంబేద్కర్ కాలనీకి ఐదు రోడ్లను మంజూరు చేశారు.
సీసీ రోడ్లు
దానికి దాదాపు యాభై లక్షల యాభై లక్షల యాభై వేలు ఖర్చు ఖర్చు అయింది.
యాభై వేలు
తర్వాత ఫిల్టర్ వాటర్ కూడా మంజూరు చేస్తున్నారు.
చెప్పు.
అమిలినేని సురేంద్ర బాబు గారు కళ్యాణ్ దుర్గంలో డిఎస్సి కోచింగ్ ఫ్రీగా ఇస్తున్నారు. అందుకు చాలా మంది ఎంతో ఫ్రీగా చదువుకుంటున్నారు, కోచింగ్ తీసుకుంటున్నారు. అలాగే కుందుర్పిలో అంబేద్కర్ కాలనీలో ఇంటింటికి నీటి కుళాయిలు ఏపిస్తూ ఏపిస్తున్నారు.
తాగుని యాభై లక్షలతో సీసీ రోడ్లు మంజూరు చేసినారు.
యాభై లక్షలతో సీసీ రోడ్లు మంజూరు చేశారు. డ్రైనేజీలు, ఫిల్టర్ వాటర్ కూడా ఇస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వము. దీనికి మేమంతా మహిళలంతా రుణపడి ఉంటాము.